హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఇప్పుడు మాదిరెడ్డి సులోచన గారు రచించిన అధికారులు ఆశ్రితజనులు అనే నవల రెండవ భాగం వినేద్దామండి. 7 గంటలకు వాకిట్లో జీపు ఆగింది. నాగరాజు ముందు నడవగా అందరూ ఎదురేగినారు. తెల్లని ఖద్దరు దుస్తులు ధరించి కాస్త మెడ ఒక ప్రక్కకి వంచి నడుస్తూ యాదగిరి వచ్చాడు. నమస్కారం అండి, క్రమపద్ధతి అంటే మీదేనండి అన్న సమయానికి వాకిట్లో అడుగుపెట్టారు. నాగరాజు చేతులు నలుపుకుంటూ నిల్చున్నాడు. అందరినీ పరిచయం చేయసాగాడు. శోభన కళ్ళు జీపు దిగి ఇబ్బందిగా నిల్చున్న యాదగిరి ధర్మపత్ని వైపు తిరిగాయి. వయ్యారంగా నడుస్తూ ఎదురేగింది. రండి అత్తయ్య గారు అని పిలిచింది. ఆ పిలుపు ఆమెకు నచ్చలేదు. ఆమె యాదగిరి గారికి ద్వితీయ కళత్రం. మహా ఉంటే 20 ఏళ్లుంటాయేమో. అక్కడే ఆగిపోవటం మర్యాద కాదని శోభన వెంట ఇంట్లోకి నడిచింది. రండి అక్కయ్య గారు, పరాయి వారిలా అలా మొహమాట పడుతున్నారేం? నాగరాజు మాటలకు శ్రీమతి యాదగిరి హృదయమంతా దహించుకుపోసాగింది. ఆమెకు తండ్రిలాంటివాడు అలా పిలిస్తే దహించుకుపోదు. వెనకటెప్పుడో ఆచారం ఉండేదట, పెద్దవారుగా సంబోధించి గౌరవించటము. అది ఎప్పటి మాటో. నాయనమ్మల కాలంలో కూడా చిన్నవారిని పెద్దవారుగా సంబోధించే ఆచారం లేదు. అలా సంబోధిస్తే ఆయుష్ క్షీణిస్తుందని భావించేవారు. కూర్చోండి వదినగారు. ఈసారి మరీ ఇబ్బంది పడింది శ్రీమతి యాదగిరి. తీక్షణంగా సావిత్రమ్మ వంక చూడబోయి అమాయకంగా చూచే ఆమె కళ్ళను చూసి కరిగిపోయి కూర్చుంది. అందరూ అలా తన భర్తను చుట్టుముట్టి మాట్లాడించడము ఏమీ నచ్చలేదు. తప్పకుండా రేపు మా ఇంటికి రావాలండి, రెడ్డిగారు ఆహ్వానిస్తున్నారు. ఇప్పుడు క్షమించండి, మరోసారి తప్పక వస్తాను, నాకు వేరే పనులున్నాయి. అలా అంటే మీ ఇంటి ముందు సత్యాగ్రహం చేస్తాను, వచ్చి తీరాలి. ఇదిగో చంద్రకళ, మీ అన్నయ్య రేపే కదూ రమ్మన్నది? యాదగిరి భార్య వైపు చూసినాడు. అన్నది తల వంచుకొని. మా బావమరిది పిలిచాడు, మరోసారి వస్తాను. నాగరాజు గారు, రెడ్డిగారికి నచ్చ చెప్పండి. అవును రెడ్డి, వారిని ఇబ్బంది పెట్టడము అంత మంచిది కాదు. దయాసముద్రులు, వారు తలుచుకుంటే ఎప్పుడో అప్పుడు నీ స్వగృహం పావనం చేస్తారు. బలవంత పెట్టకు. నిజంగా మిమ్మల్ని ఎలా పొగడాలో తెలియటం లేదండి. మీ దంపతులను చూస్తే కన్నుల పండుగగా ఉంది. ఓహో, శ్రీమతి గారి పేరు ఎవరు పెట్టారో గాని చక్కగా కుదిరింది. నిజంగా చంద్రకళే. మీ చిరంజీవులను చూపలేదేమిటండి నాగరాజు గారు? మధ్యలోనే అడ్డుకున్నాడు నాగరాజును. రాజు, శోభన ఇలా రండి. వీడు మా పెద్దబ్బాయి రాజగోపాల్, BA రెండో సంవత్సరం చదువుతున్నాడు. ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ అండి. పరీక్షల ముందు జ్వరపడి క్లాసు పోగొట్టుకున్నాడు. BAలో చేర్చాను.
మా పెద్దమ్మాయి శోభన PUC చదువుతోంది. తప్పక డాక్టరీలో సీటు వస్తుంది. మహా తెలివైంది. చదువులోనే కాదు, వంట వార్పు అన్నీ వస్తాయి. ఇప్పుడు రుచి చూస్తారుగా, వంటంతా అమ్మాయే చేసింది. కుట్లు అల్లికలు అన్నీ వచ్చు. హేమా ఇట్రా. మా చిన్నమ్మాయి కాస్త తల్లి పోలిక, మాటల్లో మందకొడి, కానీ చదువులో బహు తెలివైంది. అందరూ అతనికి మరోసారి నమస్కరించారు. హేమను దగ్గరకు పిలిచినాడు. ఏం చదువుతున్నావమ్మా? 6వ క్లాస్ అండి మావయ్య గారు అన్నది. అదృష్టవంతులండి, అణకువ కలిగిన ఇల్లాలు, ముత్యాల వంటి బిడ్డలు అన్నాడు యాదగిరి. మీ అభిమానం కొద్దీ అలా అంటున్నారు. చంద్రకళ గారి తండ్రిని మేము ఎరుగుదుము. చాలా మంచి మనిషి, చేతికి ఎముకే లేదు. మీకెలా తెలుసండి? ఈసారి ఆమె ముఖాన ఉన్న నీలిఛాయలు తొలగిపోయాయి. ఆయన పేరు జిల్లాలో అందరికీ తెలుసమ్మా. చంద్రకళ ఆశ్చర్యపోయింది. అంత మంచి తండ్రిని తల్లి ఎందుకలా తిట్టుకుంటుంది? ఆయన మూలానే తాము రెండవ సంబంధాలు చేసుకున్నామని అక్కయ్య ఎందుకు భావిస్తుంది? ఆయన రాజాలాగానే పుట్టినాడు, రాజాలాగానే ఖర్చు పెట్టినాడు. ఏనుగు చచ్చినా బ్రతికినా 10,000 చేస్తుందమ్మా. శోభన, మామయ్య గారికి దాహం. అతని మాట పూర్తి అవ్వకుండానే శోభన రివ్వున పరిగెత్తిపోయింది. మరో 10 నిమిషాలలో షర్బత్ గ్లాసులున్న ట్రేతో వచ్చింది. అందరికీ షర్బత్ ఇచ్చింది. షర్బత్ త్రాగుతూ నాగరాజు గుణగుణాలు కీర్తించసాగారు కొందరు. నాన్నగారు, సుందరత్తమ్మ పిలుస్తుంది, నెమ్మదిగా గుణగింది శోభన. నాగరాజు బొమ్మలు క్షణము ముడిపడినా వెంటనే విచ్చుకున్నాయి. ఆడంగులున్న చోటుకి వెళ్ళినాడు. సుందరమ్మ చనువుగా పడక గదిలోకి దూరింది. ఏమ్మా, ముఖ్య విషయమా అన్నాడు వచ్చే కోపాన్ని అణుచుకుంటూ. ఈ విషయము యాదగిరి గారి చెవిలో వేయటం మర్చిపోయారు. ఎంత మాట, నేను పిలిచి సన్మానించేది ఎందుకనుకున్నావు? మొదట నీ విషయమే అడగాలనుకున్నాను. కానీ ఆ గోవిందయ్య నన్నే చూస్తున్నాడు. ఈరోజు చెప్పడం కుదరకపోయినా రేపు నిన్ను వారింటికి తీసుకెళ్తాను. మరేం దిగులు పడకు. మీరుండగా నాకేం దిగులు? అతని మాటలను నమ్మినట్టే నిశ్చింతగా నిట్టూర్చింది. అతను యువతలకు రాగానే మాట అంటూ గోవిందయ్య మరో ప్రక్కకు పిలిచినాడు. నాగరాజు, వదినమ్మ, సుందరమ్మ వదిన ఎందుకు పిలిచింది? ఇదేం ప్రశ్నయ్యా, బడిలో పిల్లవాడిని అడిగినట్టు. కొంచెం వంటలు ఎలా ఉన్నాయో చూడమన్నాను. మాంసాహారము ముట్టుకోను అని చెప్పింది. ఈ బాండువారికి ఏమి రోగమో చెప్పి చేతిలో డబ్బు పెట్టినా రాలేదు. గోవిందయ్యను ఏమీ అనలేక బాండువారిని తిట్టుకున్నాడు. ఆదుర్దాగా బయటకు చూచాడు. రెడ్డి జీతగాడు 10 ఎద్దులను కట్టి పూలతో అలంకరించిన బండి తీసుకొచ్చాడు. అతని వెనుకాలే బాండువారు కూడా వచ్చారు. ఇంత ఆలస్యమైందే? మీరు 3 గంటలకు చెప్పారు. తలొక చోట ఉంటారాయే. ఈ మేళాన్నంతా గుమికూర్చేసరికి ఈ వేళ అయింది, ఒక అతను జవాబు చెప్పాడు. నాగరాజు త్వరగా లోపలికి వచ్చాడు. ఏమండి, మా ఊరిలో ఉన్న అనంతస్వామి ఆలయం వరకు వెళ్ళి వద్దామా? మాకు అతని యందు మంచి నమ్మకం ఉంది, అతి వినయంగా అడిగినాడు నాగరాజు.
దైవ దర్శనం అంటే రానంటానా? పదండి. యాదగిరి లేచినాడు. అలాంటి వారు కూడా ఉన్నారులేండి. రాళ్లుంటాయి గుడిలో అని మిడిసిపడేవాళ్లున్నారు. అంత దాపరికం దేనికి నాగరాజు? మన జిల్లా కలెక్టర్ అని చెప్పరాదు? రెడ్డి అందించినాడు. ఎవరైతే మనకేం, ఎవరి నమ్మకం వారిది. మన ఎమ్మెల్యే గారు సహృదయులు, దైవభక్తి కలవారు, అదే మనకు చాలు. తేలికగా కొట్టుపారేశాడు రెడ్డిగారి మాటను. అందరూ బయటకు వచ్చారు. ఇదేమిటండి? బండిని చూచి ఆశ్చర్యపోయాడు యాదగిరి. ఏదో మా సరదా, మీలాంటి వారిని ఊరేగించుటకు మా వద్ద రథాలు లేవు. మా ముచ్చట కాదనకండి. అతనిని మరేం మాట్లాడనీయక చేయి పట్టు పిలుచుకుని వెళ్ళి బండిలో కూర్చుండబెట్టినాడు. వెంటనే ఆయన ఆశ్రయంలో బ్రతకదలిచిన బలగమంతా ఒకరి తరువాత ఒకరు పూలమాలలు వేశారు. అటు చంద్రకళకు కూడా అలాంటి సన్మానమే జరిగింది. స్త్రీలంతా ఆమె చుట్టూ చేరినారు. బ్యాండ్ మేళంతో ఊరేగింపు బయలుదేరింది. బండిలో నాగరాజు తదితర పెద్దలు కూర్చున్నారు. ఈ బ్యాండ్ మేళం ఇదంతా ఏమిటండి? యాదగిరి ఇబ్బంది పడసాగాడు. ఏముందండి, మీపై మాకున్న అభిమానం ప్రకటించుకునేందుకు మార్గము. అయినా నేను ఎంత గొప్పగా సన్మానం చేయాలని భావించాను. సమయం లేకపోవడం వల్ల ఇంతంత మాత్రము చేయాల్సి వచ్చింది. మీ ప్రత్యర్థి ముకుంద ముఖం నల్లగా చెయ్యాలి. పాపం అతనేమన్నాడండి? ఇద్దరము పోటీ చేశాం. అతను ఓడిపోయినంత మాత్రాన చెడ్డవాడు కాడు. అది మీ మంచి హృదయానికి నిదర్శనం. ఎన్నికలకు ముందు ఎన్ని మాటలన్నాడని మీ మనసు చిన్నబోతుందేమో చెప్తే. అన్నవారు అనంగా లేనిది చెప్పడానికి నాకేం భయము? యాదగిరికి ఏం చూసి టికెట్ ఇచ్చారు? వయసులో ఉన్న భార్యను వెంట పెట్టుకుని పోయి పనులు చేయించుకు వస్తాడు. సంతకం పెట్టగలడా? అతను అన్నవన్నీ ఈ శుభ సమయాన ఎందుకు చెప్పుదాంలేండి. చెప్పేవి చెప్పి బుద్ధిమంతుడిలా ముఖం పెట్టినాడు. కొందరు చాలా తెలివైన వారుంటారు. తాము అనే మాటలన్నీ ఇంకెవరో అన్నట్టు చెప్తారు. అలాంటివాడే నాగరాజు. యాదగిరి ముఖము గంభీరంగా మారిపోయింది. ప్రత్యర్థి అయిన ముకుందమంటే చాలా గౌరవం ఉండేది. అది కరిగిపోసాగింది. యాదగిరికి ఉన్న ఆర్థిక బలం ముకుందానికి లేదు. అందువల్లే అతను ఓడిపోయాడు. నోటుకొక్క ఓటు అని చాటే ఈ కాలంలో మంచితనం, నిజాయితీకి విలువ ఎక్కడున్నాయి? యాదగిరికి డబ్బుతో పాటు సహృదయత కూడా ఉంది. అదే ఆయన జయించేందుకు సహాయపడింది. తాను విన్న మాట కన్నా చెప్పుడు మాటలకే ప్రాముఖ్యం ఇస్తాడు మానవుడు. అదే అనాది నుండి వస్తున్న బలహీనత. అంతవరకు ముకుందం పట్ల ఉన్న సదభిప్రాయం ఒక్క పెట్టున ఎగిరిపోయింది. ఏనుగు పోతుంటే కుక్కలు మురుగుతాయి. వాటి గొంతే పోతుంది కానీ ఏనుగు సొమ్ము ఏం పోయింది? ముకుందం నోరు పారేసుకున్నంత మాత్రాన మీకు వచ్చే నష్టం ఏం లేదు. ఆ ఎదురుగా కనిపిస్తుందే అదే గ్రంథాలయము. దానికి అధికారి అయినట్టు మిడిసిపడతాడు పంతులు పాణి.
పాణియా? అతను మా బంధువర్గంలోని వాడేనండి. చాలా మంచివాడేను. మీరు మంచివారు, మీ కళ్ళకంతా మంచివారిలాగే కనిపిస్తారు. అతను కూడా ఏం తక్కువ అవమానించాడా? బిఏ డిగ్రీ ఉంది, ముకుందమే తగినవాడని వాదించాడు. ఆ మాట నా ముందే అన్నాళ్ళండి. అంటే మీరు ఊరుకున్నారా? మీ మంచితనాన్ని సాధనంగా వాడుకుంటున్నారు. వారిదేం తప్పు? ఎంత వారిని అంతలో ఉంచనది మీ తప్పు. ఆలయం చేరినారు. బ్యాండుమేళం గొడవలో వీరిద్దరి సంభాషణ పూర్తిగా వినే అవకాశం ఎవరికీ కలగలేదు. బండి ఆగగానే ఆశ్రిత జనం బండి చుట్టూ చేరినారు. ఆలయంలో నుండి ముక్కాలిపీట తెచ్చి వేసినారు. అందరూ దిగినారు. వెనకాలే వచ్చిన జీపులో నుండి ఆడవారు దిగారు. శాస్త్రోక్తంగా పూజలు జరిగాయి. పూజారులు బిగ్గరగా మంత్రం చదివి యాదగిరిని అతని అర్ధాంగిని దీవించినారు. ప్రసాదం అందించి ప్రతిఫలం అందుకున్నారు. ఊరేగింపు చూస్తూ వెంట వచ్చిన జనానికి కొబ్బరి ముక్కలు పంచదార కలిపి పంచారు. ఆలయ ప్రాంగణంలో అర నిమిషం కూర్చొందే పుణ్యం లభించదు. నాగరాజు కుర్చీ ముందుకు జరిపినాడు. యాదగిరి కొబ్బరి ముక్క నోట్లో వేసుకుని కూర్చున్నాడు. అతని చుట్టూ చేరిన జనాన్ని అదిలించి ఫోటోగ్రాఫర్ను పిలిచినాడు. నాగరాజు కుటుంబంతో యాదగిరిని అతని ఇల్లాలను రకరకాలుగా ఫోటోలు తీశారు. తరువాత అందరూ లేచారు. నాగరాజు, మీ ఇంటికి వస్తే అంత బాగుండదు. అతని వెనకాలే చాలామంది ఉన్నారు. మన వ్యాపారం విషయం తేలుస్తావా? నాయుడు గారు గుసగుసలాడినాడు. మీరు వయసులో పెద్దవారు, ఇంత మాత్రం ఆలోచన లేకుండా ఎలాగండి నాయుడు గారు? భోజనం పెట్టి వరాలు అడిగినట్టు ఉండదు. అతను ఎక్కడికి వెళ్తాడు? మరే మరే, అయితే నేను ఇలాగే ఇంటికి వెళతాను, మరోసారి మాట్లాడదాం. ఇంటికి వెళతానంటున్నారా? అంత తొందరేం? భోంచేసి వెళుదురుగాని రండి, మీ ఒక్కరికే తక్కువ అవ్వదు అన్నాడు. ఆ ఎందుకు, మళ్ళీ వస్తానుగా. నాయుడు వెళ్ళిపోయాడు. జనం పలుచబడ్డారు. విందు సమయానికి 20 మంది దాకా మిగిలిపోయారు. శోభన తన చతురతనంతా చూపి బంతిలా అటు ఇటు దొర్లుతున్నట్టే తిరుగుతూ ఏం కావాలో కనుక్కోసాగింది. చాలా శ్రమపడ్డారండి, ఇన్ని వంటలు ఎందుకు చేయించినారు? మాట వరుస కన్నాడు యాదగిరి. ఇవేమి వంటలండి, ఒక్క రోజులో హడావిడి అయిపోయింది. మా అమ్మాయి చేపల కట్లెట్లు, కూరగాయలతో ఆమ్లెట్లు చేస్తుంది. మా ఇంట్లో అన్నీ శాస్త్రోక్తంగా జరగాల్సిందే. కొందరు పేరుకు పిలిచి ఏదో పెడతారు. నాగరాజు ధోరణి ఆగేటట్టు కనిపించలేదు. ఈ మిఠాయి ఎలా చేశారమ్మా? చంద్రకళ శోభనని అడిగింది. ఆమె తెల్లమొహం వేసింది. అవి రెడ్డిగారింటి నుండి వచ్చిన మిఠాయిలు. హేమ అక్క అవస్థ గ్రహించి నిజం చెప్పాలని వెళ్ళింది. శోభన చెల్లెలి అభిప్రాయం గ్రహించినట్టే ముందుకు వంగి ఆమె చెయ్యి పట్టుకుని, బాత్రూం దగ్గర కొయ్యకు టవల ఉందేమో చూసిరా అని పంపివేసింది. మిఠాయి గురించి అడిగారు కదా అత్తయ్య గారు, చెప్తే జ్ఞాపకం ఉండేంత సులువైంది కాదండి, కాగితం మీద వ్రాసి ఇస్తాను.
పిలిచారా నాన్నగారు? ఏం కావాలి? ఎవరో తరిమినట్టు అటు వెళ్ళింది శోభన. భోజనాలు కాగానే ఒక్కొక్కరు నాగరాజు వంక ఆశగా చూస్తూ వెళ్ళిపోయారు. కొందరిని సాగనంపటానికి వెళ్ళి బయట గుమ్మంలో నిలుచుని పెద్ద కూతురిని పిలిచినాడు. చీరచెంగుకు చేతులు తుడుచుకుంటూ వచ్చి తండ్రి దగ్గర నిలబడింది. చూడమ్మా, ఏమన్నా మిగిలిన పదార్థాలుంటే ఒక పళ్ళెంలో పెట్టుకు వెళ్ళి పైనున్న లెక్చరర్ గారికి ఇచ్చిరా. భార్యాభర్తలు సినిమా నుండి ఇప్పుడే వచ్చారు. వారిని భోజనానికి పిలవటానికి 4 సార్లు వచ్చామని చెప్పు. గుర్తుంటుందా? మంచిదండి. శోభన వెళ్ళిపోయింది. నాగరాజు హాల్లోకి వచ్చేసరికి ఆడవారు మాట్లాడుతున్నారు. మీకంటే చిన్నదాన్నే కదండి, పేరు పెట్టి పిలవండి. వదినా అంటూ మర్యాద చెయ్యకపోతేనేం? దాని ముఖం అది ఎంత పెద్దదండి అక్కయ్య గారు. 12 అలా వెళ్ళినాయో లేదో రాజు పుట్టాడు. సావిత్రమ్మకు బదులు భర్త జవాబిచ్చాడు చంద్రకళకు. మరీ అంత చిన్నతనానా నమ్మలేకపోయింది చంద్రకళ. ఒట్టు, దీనికి ఏం తెలిసేది కాదు. మా చెల్లెళ్ళు అమ్మవాళ్ళు చూచారు రాజును. క్రొత్తవారెవరు రాజును సావిత్రి కొడుకు అనుకోరు, తమ్ముడనే అనుకుంటారు. నాగరాజు మాటలో నిజం లేకపోలేదు. సావిత్రమ్మ ముఖం ముదురు కనిపించినా శరీరము తోటకూర కాడలా సన్నగా పీలగా ఉంటుంది. అలాగా, వెళదామా? ఆమె భర్త వంక చూచింది. యాదగిరి లేవబోయాడు. భుక్తాయాసం తీర్చుకుని వెళుదురు. దూరమా భారమా? కావాలంటే నేను వచ్చి మిమ్మల్ని సురక్షితంగా ఇల్లు చేర్చి వస్తాను. నాగరాజు అడ్డుకున్నాడు. మేము వెళ్ళగలమండి. ఈ కాలంలో ఆడపిల్లలు తిరుగుతారు. అందుకు కాదు, నాకు కాస్త పని ఉంది. ఉదయమే లేచి వెళ్ళాలి. వెళ్ళొచ్చు. ఆడపిల్లలు ఒంటరిగా తిరుగుతారు. రేపు ఏదైనా అయితే తల్లిదండ్రులకు బాధ. నేను మాత్రము మా అమ్మాయిలకు త్వరగానే వివాహం చేయదలిచానండి. అందరూ అలా తిరుగుతారా? మీ అమ్మాయికేం సుశిక్షితురాలు. మీ అభిమానం కొద్దీ అలా అంటున్నారు. ఎంత సుశిక్షితురాలైనా ఆడపిల్ల అద్దం వంటిదేనండి. ఎటు నుండి ఏం వచ్చినా ఆమెకే ప్రమాదము. అది నిజమే. బీఎస్సీ పూర్తి కాగానే వివాహం చేయండి. ఏదో ఇంట్లో ఉందని చదివిస్తున్నాను. ఎక్కడైనా కుదిరితే చెయ్యాలనే ఉంది. ప్రయత్నం చేయండి. అమ్మాయికేం లోటు, ఎవరైనా చేసుకుంటారు. ఈ కాలంలో లోటుపాట్లున్నా పర్వాలేదండి. తోడు ఇంత డబ్బుంటే చాలు. ప్రతివారు డబ్బు డబ్బు అని పడిచేస్తారు. అందరూ అలా ఉండరండి. మా అక్క కొడుకు ఉన్నాడు, చదువుకున్నాడు, చక్కని పర్సనాలిటీ ఉంది, ఉన్నత ఆశయాలు కలవాడు, హౌస్ సర్జన్గా పనిచేస్తున్నాడు. ఈ రోజుల్లో డాక్టర్ అంటే 50,000 రాలుస్తున్నారు. వాడు ఒక్క కాణి వద్దని అయినింటి అమ్మాయిని చూసుకున్నాడు. వాడికి ఏం మూడిందో గాని మీ తమ్ముళ్ళ చదువు, చెల్లాయి వివాహము నీవే భరించాలా అని అడిగారు. వీడికి మండిపోయి వద్దన్నాడు.
ఎంత మూర్ఖులండి, భరిస్తే తప్ప. మా శోభన విచిత్రమైన పిల్లండి. దానికి ఉమ్మడి కుటుంబము, నలుగురు వచ్చిపోయేవారుంటే ఎంతో సరదా. మా బంధువుల అబ్బాయి అండి, ఇంజనీరింగ్ పాస్ అయినాడు. అమ్మాయి అందంగా ఉంది, అన్ని పనులు వస్తాయి, కట్నం లేకుండా చేసుకుంటానన్నాడు. నాకు అన్ని విధాలా నచ్చిన సంబంధము. అమ్మాయిని అడిగాను, నాకు ఇష్టం లేదు అన్నది. ఊరుకున్నాను. పిల్లలను కూడా విచారించాలి కదండి. నిజమే, చిన్నప్పుడైతే పర్వాలేదు, వారికి ఆలోచించే తెలివి వచ్చింది. అందుకే మొన్న ఎవరో మీ మేనల్లుడు విషయం ఎత్తారు. అమ్మాయికి ఇష్టమున్నట్టే కుతూహలంగా విన్నది. ముఖ్యంగా ఆశయాలు ఇద్దరివి ఒకటే. అప్పటి నుండి ఈ రెడ్డి నాయుడు తెగ గోల పెడుతున్నారు. మిమ్మల్ని అడగాలంటే సిగ్గుగా కూడా ఉంది. ఇందులో సిగ్గుపడాల్సిన విషయం ఏముందండి? అటు అబ్బాయి ఇటు అమ్మాయి ఉన్నారు. పెళ్లి విషయాలు మాట్లాడటము సహజమే కదా. యాదగిరి చిన్నగా నవ్వాడు. సహజమే, కానీ అబ్బాయి అమ్మాయి మధ్య అంతస్తు ఉంది చూశారు, అది చాలా అసహజంగా ఉంది. అతన లక్షాధికారి, పైగా డాక్టరు. నా దగ్గరే ఉంది, అంతా నావారేనంటూ ఉన్నదంతా ఖర్చు చేసి పిల్లలకు ఏమీ మిగల్చలేదు. అంతదాకా ఎందుకండి? చింతగింజల వారు చిన్నమ్మాయి పెళ్ళి, పెసర తోటల వారి పెద్దమ్మాయి పెళ్ళి చెప్తే బోలెడు అన్నీ నా చేతి మీదుగానే జరిగాయి. అబ్బులూరు వారి అబ్బాయి పెళ్ళికి 500 రూపాయలు వదిలాయి. మరేనండి, మంచికి పోతే అంతే కదా. నా పిల్ల పెళ్ళి అనుకుంటే భయంగా ఉంది. అయినా నా పిచ్చిగాని ఆ ఆదిదేవుని వంటి మీ ముందా ఎలాంటి మాటలు? శోభన మీ కూతురే అనుకోండి. దాన్ని ఓ ఇంటిదాన్ని చేసే భారము మీ పైన వేస్తున్నాను. అమ్మా చంద్రకళమ్మ, శ్రీవారికి అప్పుడప్పుడు ఈ విషయం గుర్తు చేయమ్మా. అదేమిటో మీ ముఖం చూడగానే ఆ శ్రీలక్ష్మిని చూసినంత తృప్తి. నాన్నగారు, శ్రీలక్ష్మి ఎవరండి? అమాయకంగా అడిగింది హేమ. ఇంకెవరు తల్లి, అదిగో చంద్రకళ అత్తయ్య. బాగుందండి, అతిగా పొగిడేస్తున్నారు, ముసిముసిగా నవ్వింది చంద్రకళ. ఎంత మాట, పొగడటమా? ఉన్న విషయాన్ని కూడా కుదించి చెప్తుంటేను. ఏమంటారు? మీరు అంతగా చెప్పాలా? శోభన నా చెల్లెలు వంటిది. మా మేనల్లుడు రాగానే అడుగుతాను. అమ్మాయి నచ్చితే చాలు, మిగతా విషయాలు అంత బాధగా ఉండవు. వారికి పట్టింపులు ఏం లేవు, చంద్రకళ హామీ ఇచ్చింది. నిజంగా మీ నాన్నగారి పోలికే తల్లి. మీ మనసు ఎంత మంచిదమ్మా. తన్మయత్వంతో కళ్ళు మూసుకున్నాడు నాగరాజు. నాన్నగారు, రాజు పిలిచాడు. నాగరాజు కళ్ళు విప్పినాడు. పాణి మాస్టారు బయట నిల్చున్నారు. మీ అనుమతి అయితే శ్రీ యాదగిరి గారితో 2 నిమిషాలు మాట్లాడుతారట. నాగరాజు ఏమో చెప్పబోయాడు. ఇంతలో యాదగిరి లేచి బయటకు వెళ్ళాడు. 100 క్యాండిల్ పవర్ బల్బులా వెలిగే నాగరాజు ముఖము 0 వాట్స్ బల్బులా తయారైంది. తను లేచాడు. అంతలో పాణి చేయి పట్టుకుని వచ్చాడు యాదగిరి. ఈ మర్యాదలన్నీ ఎప్పటి నుండ్రా? అది కాదన్నయ్య, మీకు హోదా పెరిగింది. నమస్కారం నాగరాజు గారు, ఏమిటి విశేషాలు? నవ్వుతూ ప్రశ్నించాడు పాణి. విశేషాలు వింతలు మీరే చెప్పాలి, నాకేం తెలుసు? మీకు తెలిసినంత ఎవరికి తెలుసండి? మీ యుక్తులన్నీ మా అన్నయ్య మీద ప్రయోగించకండి, అతను చాలా అమాయకుడు. చూడండి యాదగిరి గారు, ప్రేమతో రమ్మని పిలిస్తే నేను ఏదో స్వార్థంతో పిలిచానని భావిస్తున్నాడండి పెద్ద మనిషి. నాగరాజు జాలిగా చూచాడు.
వాడి మాటలు ఎప్పుడూ అంతేనండి, మీరేం విచారించవద్దు. ఏరా, ఇంకా నీ కట్టివిరుపు మాటలు మరవలేదా? మరదలు ఇక్కడే ఉందా? ఇక్కడే ఉంది. నేను ఇంట్లో లేను. తను మాత్రం మీకు జరిగిన సన్మానము కనులారా తిలకించి ఆనందించిందట. ఏమమ్మా వదిన, కులాసా? కులాసేనండి, చంద్రకళ సిగ్గుపడుతూ జవాబు చెప్పింది. 10 నిమిషాలు ఆ మాట ఈ మాట మాట్లాడి అందరూ లేచారు. ఏమండి, ఇదే ఊర్లో ఉన్నారు. పాణిగారు అనుకోకపోయినా రాలేదని మీ మరదలు అనుకుంటుంది. 5 నిమిషాలు వెళ్ళి వద్దామా? చంద్రకళ భర్త వంక చూచింది. అక్కయ్య గారు, మీ ఇంటి నుండి నా ఇంటికి వచ్చారు. చీకటి రాత్రి. త్వరగా ఈరోజు ఇల్లు చేరి మరెప్పుడైనా వచ్చి బంధువులను పరామర్శించండి. ఎటొచ్చి ఎటుపోయినా ఫలానా నాగరాజు పిలుచుకుపోయి ఇలా చేశాడు అనే మాట రావద్దు. పాణి పకపకా నవ్వాడు. బాగుందండి నాగరాజు గారు, మా వదిన మీకు అక్కయ్య గారా, అమ్మమ్మ అని పిలవలేదు. నవ్వును ఆపుకున్నాడు. నాకు పెద్ద పట్టింపు లేకపోయినా ఆడవారు బాధపడతారు. అతనికేమైనా హామీ నాది. రెండన్నయ్యా. మంచిదండి, మీకు నా హృదయపూర్వక ధన్యవాదాలు. వస్తానమ్మా అందరికీ చెప్పాడు. అందరూ నమస్కరించారు. రాజు అతనికి వేసిన మాలలు తెచ్చి జీపులో పెట్టాడు. శోభన ఓ పదార్థాల బుట్ట తెచ్చి పెట్టింది. మరోసారి ఒకరినొకరు నమస్కరించుకున్నాక జీపు కదిలింది. పాడు మనిషి, శనిలా ఎప్పుడు వస్తాడో తెలియదు, ఎప్పుడు వెళతాడో తెలియదు. నా ప్లాన్ అంతా పాడు చేశాడు. ఛీ! నాగరాజు కోపంగా ఇంట్లోకి వెళ్ళాడు. అదే సమయాన పాణి కూడా నాగరాజును గురించే చెప్తున్నాడు. మనిషి చెడ్డవాడని అనను అన్నయ్య, అతనిలోని కుయుక్తి మహా చెడ్డది. ఇతని తీపి మాటలకు లొంగి పంచాయతీ బోర్డు ప్రెసిడెంటు సర్వనాశనం అయ్యాడు. మీకు అంతగా ప్రచారం కావటం లేదని తెలిసిన పెద్ద మనిషి ముకుందంతో చేరపోయాడు. అతను అంటి అంటనట్టు ఉండడంతో మరలా ఈ పార్టీలో చేరాడు. అతను ఎటు చేరితే మనకేమరా, అతను హాని చేయగలడని అనుకోను. అతివాగుడు పెట్ట అంతే, తేలికగా తీసిపారేశాడు. అప్పుడే కలెక్టర్తో ఏదో విషయంలో ఘర్షణ పడ్డారుట. వీరు తమ పనుల కోసం ఇంద్రుడు చంద్రుడు అంటారు, పబ్బం గడవగానే దూత్ అంటారు. ఎన్నిక కావడం గొప్ప విషయం కాదన్నయ్య, తర్వాత గడుపుకు రావడమే గొప్ప విషయం. మన నియోజకవర్గం నుండి పోటీ చేసిన ఇరువురు అర్హత కలవారే. కానీ నీకు ఆర్థిక బలం తోడుగా ఉంది, అది సంతోషదాయకమే. నాగరాజు లాంటి వారి తీపి మాటలు, పొగడ్తలు అతిగా ఉన్నవారికి దూరంగా ఉంటే మీరు మీ పదవిలో కొన్నాళ్ళు స్థిరంగా ఉండగలరు. మనిషిని పొగడ్తలు లొంగదీసినంత ఏవీ తీయవు. భలేవాడివిరా పాణి, విద్యార్థులకు చెప్పినట్టే చెప్తున్నావు. సరే, జాగ్రత్తగా ఉంటాను, యాదగిరి హామీ ఇచ్చాడు. కిటికీలోంచి జీపు ఆగడం చూచి శ్రీమతి పాణి త్వరగా వచ్చి తలుపులు తీసింది. సాదరంగా ఆహ్వానించి తీసుకువెళ్ళింది.